హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామి గుడి గురించి విశేషాలు చూస్తారు. ఇదంతా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే వే. ఇదంతా పచ్చని చెట్లతో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ వే అంతా చుట్టూ పొలాలతో. వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి ఒడ్డునున్న ప్రశాంతమైన గ్రామం. ఇది మండల కేంద్రమైన ఆత్రేయపురం నుండి 5 కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన రాజమండ్రి నుండి 25 కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం పట్టణం నుండి 15 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి. కోనసీమ తిరుపతిగా ఖ్యాతి పొందింది వాడపల్లి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చేయబడింది కాదు. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కతో స్వయంభుగా కొలువై ఉన్నాడు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్లు చెబుతారు. ఇదంతా వెళ్ళే వే బాగుంది చూసారా? పచ్చ పచ్చని అరటి తోటలు, కొబ్బరి తోటలు, వరి చేలతో చుట్టూ అన్ని గ్రామాలే. దానివల్ల మనకి ఎటు చూసినా పచ్చదనమే కనబడుతుంది వాడపల్లి వెళ్ళే దారి అంతా. 1700 సంవత్సరంలో పినపోతు గజేంద్రుడు గారు నౌకల ద్వారా అనేక దేశాలకు ఎగుమతులు దిగుమతులు చేసి గొప్ప సంపన్నులై అయినారు. 1759వ సంవత్సరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించి ధూపదీప నైవేద్యాలకు 275 ఎకరాల భూమిని, వజ్ర వైడూర్యాలను విరాళంగా ఇచ్చారు. భక్తి శిఖామణిగా పేరు పొందారు. ఇది వెంకటేశ్వర స్వామి గుడి లోపల ముందు ధ్వజస్తంభం. పూర్వపు ఆలయం గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉండుట వలన కోతలతో నదీ గర్భంలో కలిసిపోగా, తదనంతరం ప్రస్తుత ఆలయాన్ని పినపోతు గజేంద్రుడు గారు అగ్నికుల క్షత్రియ వంశానికి చెందిన వారు నిర్మించారు. ఇది తులాభారం. ఇక్కడ స్వామివారికి తులాభారం కూడా సమర్పిస్తారు. అంటే పటిక బెల్లం కానీ, డబ్బులు కానీ, ఏదనుకుంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు అనుకున్నది పిల్లల్ని పెట్టి అట్లా తులాభారం సమర్పిస్తారు. ఇది లోపలే ఉన్న స్వామివారి విగ్రహం. ఇదంతా ఫ్రంట్ వ్యూ, ధ్వజస్తంభం ముందు వ్యూ ఇదంతా. ఇది బుధవారం రోజు నేను వెళ్ళినప్పుడు గుడిలో ఈ విధంగా ఉంది. ఖాళీగానే ఉంటుంది. శనివారం మాత్రమే అసలు చాలా రష్గా ఉంటుంది. గోదావరి ఒడ్డున ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మార్చి నెలలో సర్వ ఏకాదశి రోజు నుండి 5 రోజుల పాటు జరిగే కళ్యాణోత్సవాలు తిరునాళ్లకు అశేషంగా ప్రజలు తరలి వస్తూ ఉంటారు. ఇది పక్కనే ఉన్న శివాలయం.
ఇదంతా చుట్టూ గుడి లోపల చుట్టూ లోపల అంటే మామూలు రోజుల్లో లోపల తిరగొచ్చు 7 రోజులు. ఇదంతా బయట గుడి ప్రహరీ చుట్టూ బయట ఉన్న టెంట్లు అవి సమ్మర్ సీజన్ కదా, హీట్గా ఉంటుందని టెంట్లు వేసి ఉంచారు. చుట్టూ భక్తులు తిరగడానికి వీలుగా సదుపాయం కల్పించారు. ఇక్కడ అన్నప్రసాదం డైలీ జరుగుతూ ఉంటుంది. ఇది అన్నప్రసాదం, నేను వెళ్ళిన రోజు అన్నప్రసాదం. ఇక్కడ సర్వీసింగ్ చేయడానికి కూడా ఇష్టమైన వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇదంతా అన్నప్రసాదం సమయంలో. ఇది గుడి లోపల బ్యాక్ సైడ్ ప్రాంగణం ఇదంతా. నా చిన్నప్పుడు అంటే నేను ఆత్రేయపురం మండలంలోనే విలేజ్లో పెరిగాను. అప్పుడు వాడపల్లి తీర్థం, వాడపల్లి తీర్థం అనేవారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు మాత్రం ఒక టెంపుల్, ఈ చిన్నగా ఉండి టెంపుల్ గోదావరి ఉండేది అంతే. ఇంతలాగా డెవలప్మెంట్ అది లేదు అప్పట్లో. కానీ ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన తర్వాత స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతిగా ఖ్యాతి పొందింది. తిరుపతి అంటే మన తిరుమల తర్వాత తిరుపతిగా ద్వారకా తిరుమల లాగా అన్నవరం క్షేత్రం లాగా ప్రసిద్ధి చెందింది. ఇది లోపల గుడి లోపలంతా వ్యూ ఇదంతా. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కలో స్వయముగా కొలువై ఉన్నాడు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్లు చెబుతారు. ఇదంతా గుడి లోపల ప్రాంగణం, గుడి గోపురం ఇదంతా. ఫ్రంట్ ధ్వజస్తంభం కూడా కనపడుతుంది మనకి. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మనం ఏదైనా కోరిక అనుకుని, అంటే ధర్మబద్ధమైన కోరిక అనుకుని 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి ప్రదక్షిణాలు చేసి 7 సార్లు, ఒక్కొక్క రోజు 7 సార్లు అలా 7 వారాలు చేసి, ఇదంతా టికెట్ కౌంటరు. శనివారం మాత్రం ఇక్కడ అసలు చాలా రష్గా ఉంటుంది. ఇది టికెట్ కౌంటర్ బయట కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇదంతా. అలా మొక్కుకుని మనం 7 వారాలు కంప్లీట్ అయినాక అష్టోత్తరం పూజ చేపించుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని నమ్ముతారు ఇక్కడికి వచ్చే భక్తులు. అట్లానే జరుగుతుంది కూడా. ధర్మబద్ధమైన కోరికలు అంటే మనం సాధారణంగా ఏమేమి కోరుకుంటాం? పిల్లల చదువులని, ఉద్యోగాల డెవలప్మెంట్లని, ఓన్ హౌస్ అని, వ్యాపార అభివృద్ధి అని, ఇట్లానే కదా ధర్మబద్ధమైన కోరికలు కోరుతూ ఉంటాం. అట్లాంటివన్నీ నెరవేరుతూ ఉంటాయి. మీరు కూడా వీలు చూసుకుని ఈ క్షేత్రాన్ని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ. నా వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe my channel. Thank you.